అంకితం యేసు అంకితం, నీకోసం నా జీవితమే. ఎంత శోధనెదురైనా, ఎన్ని బాధలెదురైనా, ఎంత శోధనెదురైనా, ఎన్ని బాధలెదురైనా, విడువను నిన్ను దేవా.
అపోస్తలుల కార్యముల గ్రంథం అపోస్తలుల కార్యముల గ్రంథం పన్నెండో అధ్యాయం పన్నెండో అధ్యాయం ఐదవ వచనం. పేతురు చెరసాల్లో ఉంచబడెను, సంఘమైతే అతని కొరకు అత్యాసక్తితో దేవునికి ప్రార్థన చేయుచుండెను. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడా పరమ తండ్రి, మీరిచ్చిన ఈ మేలుకరమైన మాటను బట్టి అయా మరి అత్యాసక్తి అనేటువంటి అంశాన్ని గురించి అయా మా బిడ్డలకు వివరిస్తూ ఉంటుండగా బాబు యేసయ్యా మా బిడ్డలందరికీ కూడా వినగలిగే చెవులు, గ్రహించగలిగే హృదయం దయచేయ. దీని రాలైనటువంటి నా నోటికి మీరే బోరుగా ఉండి మేలుకరమైనటువంటి మాటలు మా బిడ్డలకు అందించి మీ నామానికి మహిమ తెచ్చుకోమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. మంచిది నాన్న. ఇవాళ ఆసక్తి గురించి మీకు చెప్తాను నాన్న. ఇవాళ ఆసక్తితో ఇప్పుడు ఎవరు ప్రార్థన చేశారు? ఇప్పుడు ఎవరు ప్రార్థన చేశారు? సంఘం అంతా ప్రార్థన చేశారు, అవునా? సంఘం అంతా, సంఘ ప్రార్థన అంత గొప్పది. సంఘం అంతా కూడా అత్యాసక్తితో ప్రార్థన చేసినప్పుడు పేతురు గారిని చెరసాల నుండి విడిపించడం జరిగింది. అంత అత్యాసక్తితో ఎవరు ప్రార్థన చేశారు? సంఘ బిడ్డలైనటువంటి మీలాంటి వాళ్ళందరూ, మా దైవజనుడు చెరసాల్లో ఉన్నాడయ్యా, ఆయన్ని బయటకు తీసుకురమ్మని ఎలా ప్రార్థన చేశారు నాన్న? ఆసక్తి కూడా కాదు, అత్యాసక్తి, ఎక్కువ ఇష్టంతో ప్రార్థన చేశారు, ఎక్కువ బలంగా ప్రార్థన చేశారు. ఎవరు? ఎవరినైనా సంఘం అంతా ప్రార్థన చేశారు. అప్పుడు కార్యం జరిగిందా జరగలేదా? జరిగింది. కాబట్టి ఎలా చేస్తే జరిగింది? ఆసక్తితో చేయాలి, అవునా? ఏదో అమ్మ తిడుతుందనో, అమ్మ కొడుతుందనో, అమ్మ గట్టిగా రమ్మంటుందనో అని బలవంతంగా కాదండి. మనం ఎవరమైనా వచ్చినా ఇష్టపూర్వకంగా దేవుని సన్నిధికి రావాలి. మనమందరం కూడా ఎలా రావాలి నానా? ఇష్టపూర్వకంగా రావాలి, కష్టంగా రాకూడదు.
కష్టంగా రాకూడదు, ఇష్టపూర్వకంగా రావాలి, ఆసక్తితో రావాలి, ఇష్టంగా పాటలు పాడాలి. కాబట్టి మనం పాడాలన్నా, వాక్యం చదవాలన్నా, వినాలన్నా ఏముండాలి? మనకి ఆసక్తి ఉండాలి. ఇష్టంగా దేవుని సన్నిధికి రావాలి. ఇష్టంగా వచ్చి ప్రార్థన చేస్తే, ఆనాడు సంఘమంతా ప్రార్థన చేస్తే పేతురు ఏ రీతిగా ఎవ్వరు ఉడదీయకుండానే ఆయన యొక్క సంకెళ్ళన్నీ విడిపోయి ఆ పెద్ద గేట్లన్నీ కూడా తీసి తీసివేయబడి ఏ రీతిగా ఆయన విడుదల కలిగిందో ఆ రీతిగా మనం కూడా ప్రార్థన చేసేటప్పుడు ఆసక్తితో చేయాలని దేవుడు ఈరోజు నిన్ను నన్ను హెచ్చరిస్తుండగా ఆసక్తితో ఏం చేయాలో ఈరోజు మీకు చెప్తానా. చూడండి ఒకసారి రోమాపత్రిక రోమాపత్రిక పన్నెండో అధ్యాయం పదకొండో వచనం నాన్న. అమ్మ మాంజులు కాక ఆత్మయందు తీవ్రత గలవారై ప్రభువును సేవించుడి. ఏం చేయాలి నానా? మనం ప్రార్థించేటప్పుడు మాంజులంగా ఉండకూడదు, అవునా? పాఠం చెప్పేటప్పుడు వాడు నిద్రపోతూ, ఏమ్మా నిద్రపోతూనో లేకపోతే పక్కవాడిని గిచ్చుతూనో లేకపోతే పక్కవాడితో మాట్లాడుతూ ఉంటే, మందమతిగా ఉంటే వాడికి పాఠం ఎక్కుద్దా? ఎక్కుద్దమ్మా? బడికెళ్తే వాడు సరిగ్గా పాఠాలు వినలేదనుకోండి, మందమతిగా ఉన్నాడు అనుకోండి, ఏమవుద్ది నాన్న? ఎక్కుద్దా? ఎక్కదు. కాబట్టి మనం కూడా ప్రార్థించేటప్పుడు మన్ మాంజులమై ఉండకుండా ఎలా ఉండాలంట? ఆసక్తితో ప్రార్థన చేస్తూ మాంజులమై ఉండకుండా ఆత్మపూర్ణులై ప్రార్థన చేయాలి. ఎలా చేయాలి నాన్న? ఆత్మపూర్ణులై మన హృదయాన్ని దేవునికి సజీవయాగంగా సమర్పించుకొని ఆత్మపూర్ణులై ప్రార్థన చేయాలి. అప్పుడు నువ్వు ప్రార్థన ఆగమన్నా ఆగదు. మంచి విన్నటువంటి మాటలన్నీ కూడా మన హృదయంలో నుండి బయటకు వస్తాయి. వ్యర్థమైనటువంటి మాటలు ప్రార్థనలో రావు. కాబట్టి ప్రార్థన చేసేటప్పుడు ఆసక్తితో మాంజలమై ఉండకుండా ఆత్మపూర్ణులై ప్రార్థిస్తే దేవుడు ఆ ప్రార్థన ఆలకించి మనందరికీ కూడా తగినటువంటి జవాబును అనుగ్రహిస్తాడు. ఆసక్తితో ప్రార్థించినప్పుడు పేతురు గారిని చెరసాల నుండి ఏ రీతిగా విడిపించాడో ఆ రీతిగా మనం కూడా ఆత్మ పరిశోధన చేసుకొని ఆత్మపూర్ణమై ఆత్మతో సత్యంతో ఆయన్ని ఆరాధిస్తే దేవుడు మన ప్రార్థన కూడా ఆలకిస్తాడు. కాబట్టి ఎలా చేయాలి ప్రార్థన?
ఎలా చేయాలి? ఆసక్తితో చేయాలి. మందమతులుగా ఉండకూడదు, హుషారుగా ఉండాలి. వస్తున్నాం వెళ్తున్నామంటే కాదు, ఒక ముక్క నేర్చుకొని వెళ్ళాలి. ఆత్మపూర్ణమై ఏ పని చేసినా ఇష్టపూర్తిగా ప్రార్థన చేయాలి, ఆసక్తితో రావాలి, ఆసక్తితో ప్రార్థన చేయాలి. మొట్టమొదటి ఏంటన్నా? ఆసక్తితో ప్రార్థన చేయాలి. రెండో చదవండి, రోమాపత్రిక పన్నెండో అధ్యాయం, రోమాపత్రిక పన్నెండో అధ్యాయం పదహారో వచనం చదవండి నాన్న. హెచ్చు వాటి యందు అమ్మా ఏం చేయనానా? దేని మీద మనసు ఉంచొద్దు అంటున్నాడు? హెచ్చు వాటి మీద మనసు ఉంచొద్దు అంటున్నాడు. అవునా? సామాన్యంగా నువ్వేంటి నేనేంటి అందరం కింద దిగజారాలని కోరుకోం కదా. హెచ్చు వాటి మీదే మన మనసు ఉంటుంది. అయితే ఉండొచ్చు, ఎక్కడ ఏ రీతిగా ఎలా నడుచుకోవాలో అలా నడుచుకోవాలి. హెచ్చైనటి వాటి మీద మన మనసు ఉంచుకోకుండా మనకు తగినటువంటిది, మనకు అనుకూలమైనటువంటిది ఆ పరిస్థితిని మనం కోరుకోవాలి. కానీ హెచ్చైనటువంటి వాటి మీద మన దృష్టి ఉంచుకోకుండా దేని యందు ఆసక్తిగా ఉండాలి? తగ్గు వాటి యందు ఆసక్తి ఉండాలి. అంతేనా? మన బైబిల్ గ్రంథంలో ఎవరు తగ్గించబడ్డారు? ఎవరు ప్రా చెప్పండి. సుంకరి ఏం చేశాడు? సుంకరి పరసైడ్ ఇద్దరు ప్రార్థనకు వచ్చారు. సుంకరి ఏం చేశాడు? ఎంత పెద్ద ప్రార్థన చేశాడు. ఏం చేశాడు? అయ్యా, నేను వారానికి రెండుసార్లు ఉపవాసం ఉంటున్నాను, ఏంటి నీకు దశం భాగం ఇస్తున్నాను, దైవజనులకి చాలా డబ్బులు ఇస్తున్నాను, అన్నీ ఇస్తున్నాను. ఈ సుంకర్లాగా కాదయ్యా, నేను చాలా ఏంటి గొప్పవాడిని అని తనను తాను ఏం చేశాడు? హెచ్చించుకున్నాడు. ఎప్పుడు కూడా మనల్ని మనం హెచ్చించుకోకూడదు. అదే సుంకరు వచ్చి ఏం చేశాడు? ఆయనంక జొళ్ళ ఈయనంక జొళ్ళ, ఆకాశం వైపు కన్నులెత్తుటకైనను ధైర్యం చాలక పాపినైనా నన్ను కరుణించమని అడిగాడు. దేవుడు ఏం చేశాడు? ఆ ఒక్క మాటకి ఆయన అంత ప్రార్థన చేశాడు. ఈయన ఒక్క మాటకి ఏం చేశాడు? అతని కంటే ఇతను నీతిమంతుడుగా ఎంచబడ్డాడు. ఎతని కంటే ఆ పరిసయ్యుడు ఎంత ప్రార్థన చేసినా అతని కంటే ఇతను నీతిమంతుడుగా తీర్చిదిద్దబడ్డాడు. ఎవరితో? దేవునితో. ఈ లోకంలో మనల్ని అందరు గొప్పగా ఉంచొచ్చు, కానీ దేవుడు మనల్ని హెచ్చించాలి. కానీ ఈ లోక గొప్పలు మనకెందుకండి? అందుకనే దేవుడు కూడా ఒక వాక్యం చెప్తున్నాడు. ఏమని? తనను తాను తగ్గించుకునివాడు హెచ్చించబడును, హెచ్చించుకునివాడు తగ్గించబడును అంటున్నాడు. కాబట్టి ఈరోజు దేని యందు ఆసక్తి కలిగి ఉండాలి? మనం ప్రార్థన యందు ఆసక్తి కలిగి ఉండాలి. తర్వాత తగ్గింపు జీవితంలో ఆసక్తి కలిగి ఉండాలి. ఇంకో వాక్యం చదవండి నాన్న.
ఒకటో కొరింథీయులకు రాసిన పత్రిక పదిహేనో అధ్యాయం పదిహేనో అధ్యాయం యాభై ఎనిమిదో వచనం నాన్న. ఒకటో కొరింథీయులకు రాసిన పత్రిక పదిహేనో అధ్యాయం యాభై ఎనిమిదో వచనం. కాగా నా ప్రియ సహోదరులారా, మీ ప్రయాసము ప్రభునందు వ్యర్థం కాదని ఎరిగి స్థిరులుగాను కదలని వారుగాను ప్రభు కార్యాభివృద్ధి నందు ఎప్పటికీ ఆసక్తి కలిగి ఉండమన్నారు. ఇది మన యొక్క దైవజనుల యొక్క మాట. ఎక్కడికి వెళ్ళినా ఈ మాట అంటారు. ఎప్పుడన్నా మేము గిడియన్ మీటింగ్కి వెళ్ళామనుకోండి, అక్కడ కూడా ఇది అయ్యగారి మాట అంటారు. ఎవరన్నా ఈ మాట చెప్తే ఇది రాజరత్నం గారి మాట అని ఖచ్చితంగా అంటారు. ఆయన చేసిన పని అదే. కాగా నా సహోదరులారా, నా ప్రియ సహోదరులారా, మీ ప్రయాసము ప్రభునందు వ్యర్థం కాదని ఎరిగి స్థిరులుగాను కదలని వారుగాను క్రీస్తు కార్యాభివృద్ధి నందు ఎప్పటికండి? ఎప్పటికీ కూడా. ఎప్పుడు ఆదివారం వస్తే ఆసక్తా? అవునా? ఇంటికి వెళ్తే మళ్ళీ ఆసక్తి పోద్దా? లేకపోతే వేరే ఊరు వెళ్తే ఆసక్తి పోద్దా? లేకపోతే ఎక్కడైనా ఉంటే ఆసక్తి పోద్దా? కాబట్టి ఆసక్తి అనేది దేవుని యొక్క వాక్యం పట్ల ఆసక్తి అనేది ఎప్పటికీ ఒకే రకంగా ఉండాలి. నీ కష్టం వచ్చినా, సుఖం వచ్చినా, దుఃఖం వచ్చినా, ఏదొచ్చినా సరే ఆయన చిత్తం, ఎందుకు వచ్చిందో నాకు ఈ పరీక్ష, ఎందుకో నాకు ఈ శ్రమ అనుకొని అనుకోవాలి. కానీ ఒకసారి మంచిగా ఉందని ఆయన మీద ఆసక్తి కలిగి ఉండి నాకు ఈ ఇబ్బంది వచ్చిందని ఆసక్తి లేకుండా ఉంటే అది నిజమైనటువంటి స్థిరత్వం కానే కాదు. ఆయనలో స్థిరంగా ఉండాలంటే మనం ఏం చేయాలి నాన్న? ఆసక్తి కలిగి ఉండాలి. ప్రభు పనిలో ఆసక్తి కలిగి ఉండాలి. ఆసక్తి కలిగి ఉండబట్టేగా తెల్లరగట్టొచ్చి అందరు చేపలేసి, ఈ చేపలు ఎలా పడుతున్నాయి, ఎవరు వేస్తున్నారు, ఎవరు కష్టపడుతున్నారు, ఎవరు దేవుని పని చేస్తున్నారని మీకు ఎవరికి తెలియదు. ఆ చేసిన వాళ్ళకే తెలుసు. వాళ్ళకి మనమేమి చేయక్కర్లేదు, కానీ దేవుడే తగిన ప్రతిఫలం ఇస్తాడు. కాబట్టి ప్రభువునందు మీ ప్రయాస వ్యర్థం కాదని ఎరిగి స్థిరులుగాను కదలని వారుగాను క్రీస్తు కార్యం, కార్యం అంటే పనులు, క్రీస్తు పనుల యందు ఎలా ఉండాలి? ఆసక్తి కలిగి ఉండాలి. ప్రార్థన యందు ఆసక్తి కలిగి ఉండాలి. తగ్గింపు జీవితంలో ఆసక్తి కలిగి ఉండాలి. ప్రభువునందు స్థిరపడడానికి ఆసక్తి, పనుల్లో కూడా మనం ఆసక్తి కలిగి ఉండాలి. కాబట్టి అలాంటి ఆసక్తిని దేవుడు ఇస్తేనే మనం దీవించబడతాము. తర్వాత ఇంకోటి చదవండి నాన్న, గలతీ గలతీ నాలుగు పద్దెనిమిది చదవండి.
ఆ నేను మీ యొద్ద ఉన్నప్పుడు మాత్రమే గాక ఎల్లప్పుడూ మంచి విషయములలో ఆసక్తిగా ఉండుట యుక్తమే. ప్రార్థనలో ఆసక్తి, అవునమ్మా, తగ్గింపు జీవితంలో ఆసక్తి, దేవుని యొక్క పనిలో ఆసక్తి. ఇప్పుడేంటి నానా, ఏం పనులు? ఏం పనులు? మంచి పనుల్లో ఆసక్తి కలిగి ఉండాలంట. అయితే మనందరం మంచి పనులు అంటే ఆసక్తి కలిగి ఉంటామా? ఎవరన్నా కొట్లాడుతున్నారంటే, ఎవరన్నా పోట్లాడుకుంటున్నారంటే ఆ పైకెక్కి ఎవరో ఏంటో చూడడానికి ఎంతో ఆసక్తి చూపిస్తాం. నేను కూడా అంతే. నాకు మన్ నాకు మహా భయం, గట్టిగా ఎవరన్నా మాట్లాడితే ఎవరమ్మా ఎవరమ్మా అని చూస్తా, దాని మీద ఆసక్తి ఉంటుంది, అవునా? అయితే ఆ ఆసక్తి అనేది మనం ఏం చేయాలంటే మంచి పనుల్లో ఆసక్తి చూపించాలి. ఎవరో తెల్లరగట్టు వస్తున్నారంట మన చేపలేయడానికి, మనం కూడా వెళ్దాము, ఏం చేస్తున్నారో చేపలేస్తున్నారంట చూద్దామని ఆసక్తి కలిగి ఉండాలి. అదొక మంచి పనే కదా. అందరు ప్రార్థనకి వెళ్తున్నారు, మనం కూడా వెళ్దాం. అందరు పదింటికల్లా వచ్చి కూర్చుంటున్నారు, మనం కూడా వెళ్దాం. మంచి పనే కదా అది, అవునా? కాబట్టి మంచి విషయాల్లో ఆసక్తి కలిగి ఉండాలి. ఏం చేయాలి నానా? మంచి పనులు, చెడ్డ పనులు వాళ్ళు ఏదో వాళ్ళు చేసుకున్నాం మనకెందుకు లేని ఆ చెడ్డ పనుల జోలికి మనం వెళ్ళొద్దు. దేవుడు చెడు దృష్టి వద్దన్నాడు, అంతేనా? దుష్టుల ఆలోచన చొప్పున వెళ్ళొద్దన్నాడు, పాపుల మార్గంలో నిలవద్దన్నాడు, అపహాస్యకులు కూర్చుండు చోటు కూర్చుండొద్దన్నాడు. మనం ఎందుకు అక్కడ కూర్చునేది అని మనమందరం కూడా ఏం చేయాలి? వాటన్నిటినీ దూరపరుచుకొని మంచి పనుల్లో ఆసక్తి కలిగి ఉందాం. ఏం పనులమ్మా? మంచి పనులు అంటే ఏంటో, చెడ్డ పనులు ఏంటేంటో మనం చెప్పక్కర్లా, మన మనసుకి మనకు తెలుసు. కాబట్టి అందరం కూడా మంచి పనుల్లో ఆసక్తి కలిగి ఉందాం. ఇంకో వాక్యం చదవండి నానా. యూదా పత్రిక చివర్లో ఉంటుంది చూడండి నానా. యూదా పత్రిక ఒకే అధ్యాయం ఉంటుంది, మూడో వచనం చదవండి అమ్మ, చదవరా. ప్రియులారా, మనకందరికీ కలిగెడు రక్షణను గూర్చి మీకు వ్రాయవలనని విశేష ఆసక్తి గలవాడనై ప్రయత్నించున్నాను. ఇక్కడ యూదా గారి పత్రికలో ఏం రాస్తున్నాను నానా? ఏం కావాలనంట? రక్షణను గూర్చిన ఆసక్తి. ఐదోది ఏంటి నానా? రక్షణను గూర్చిన ఆసక్తి. మొట్టమొదటిదేమో ప్రార్థనను గూర్చిన ఆసక్తి, తగ్గింపు జీవితంలో ఆసక్తి, మూడోదేమో పనిలో ఆసక్తి, తర్వాత నాలుగోదేమో మంచి విషయాల్లో ఆసక్తి, ఐదోదేమో రక్షణ విషయంలో ఆసక్తి కలిగి ఉండాలి. ఏనానా అందరం కూడా ఆచారపూర్వకంగా వచ్చి వెళ్తాం కానే కాదు.
ఏం చేయాలి? విన్న వాక్యాన్ని బట్టి, అయ్యా ఆచారంగా వచ్చి వెళ్తున్నానయ్యా, నేను రక్షణ తీసుకోలేదయ్యా, నీ రక్షణ భాగ్యం నాకు దయచేయ్యా. రక్షణ లేనివాడు నావాడు కాదని దేవుడు చెప్తున్నాడు. ఆచారపూర్వకంగా వచ్చి వెళ్తే ఉపయోగమే లేదు. రక్షణ తీసుకోవాలి, రక్షణ పాత్రలో చేయి వేయాలి. రాకడ సమయంలో ఎత్తబడే గుంపులో ఉండులాగున బుద్ధిగల కన్యకలు సిద్ధపడి ఏ రీతిగా ఆయన వచ్చే సమయానికి మెళకువగలిగి ఉన్నారో ఆ రీతిగా మనం రక్షణ కోసం ఆసక్తి కలిగి ఉండాలి. ఏదో వచ్చినా వెళ్తున్నాం, ఇరవై ఏళ్ళ నుంచి మందిరం నడుస్తుంది, ఇరవై ఏళ్ళ నుంచి కూడా తీసుకున్న వాళ్ళు ఎవరు చాలా వరకు లేరు. మన సంఘం చాలా మంచిది, అందరు చాలా వరకు తీసుకున్నారు. ఎవరైనా ఇంకా అడుగు బొడుగు రక్షణ తీసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ సంవత్సరంలో సిద్ధపడండి. ఏడు నెలలు అయిపోయినాయి, ఇరవై నాలుగో సంవత్సరం ఏడు నెలలు అయిపోయింది, సంవత్సరాలు గడిచిపోతున్నాయి. కాబట్టి ఎవరైనా రక్షణ తీసుకోపోతే మనందరం కూడా దేని యందు ఆసక్తి కలిగి ఉండాలి నానా? రక్షణ యందు ఆసక్తి కలిగి ఉండాలి. అందేదో వస్తున్నారు వెళ్తున్నారు అంటే కానే కాదు. సంపూర్ణంగా ఎప్పుడైతే మనం దేవునిలో ఉంటాము అని అంటే ఎవరైతే నమ్మి బాప్తిస్మం పొంది రక్షించబడతారో వాళ్ళు మాత్రమే ఆయన నిత్యరాజ్యానికి వెళ్తారు. రక్షణ తీసుకోకుండా నువ్వు ఇరవై ఏళ్ళురా ముప్పై ఏళ్ళురా నువ్వెన్ని రోజులు క్రమంగా వచ్చినా కూడా నీకు ఆ టిక్కెట్ లేకపోతే నిన్న బస్సు ఎక్కనివ్వడు. రక్షణ తీసుకోవటం వల్ల ఉపయోగం కాదు, మన మనసులు మారాలి. పోయిన వారం ఏం వాక్యం చెప్పాను? క్షమాపణ చెప్పానా? క్షమాపణ దినోత్సవం రోజు ఏం చెప్పాను? అమ్మా, ఒకరి పట్ల ఒకరు ప్రేమ కలిగి ఐక్యత కలిగి, ఎవరి పట్ల మానవులం శరీరం కాబట్టి విరోధాలు వస్తాయి, పక్కింటి వాళ్ళతో వస్తాయి, ఇంట్లో వాళ్ళతో వస్తాయి, బయట వాళ్ళతో వస్తాయి, ఎవరితోనైనా సరే విరోధం వస్తుంది. అయితే ఆ విరోధం వచ్చినప్పుడు ఈ క్షమాపణ దినోత్సవం అనేది ఒకటి పెట్టాడు దేవుడు. ఉపాధ్యాయ దినోత్సవం, అది ఫాదర్స్ డే, మదర్స్ డే, ఇవన్నీ ఎట్లా పెట్టాడు? క్షమాపణ దినోత్సవం కూడా పెట్టుకున్నాడు. అమ్మ, మనమేమి ఆస్తులు అంతస్తులు గొడవలు కాదు, మనకేమి ఏదేదో గొడవ, హత్యలు దో దోషాల ద్వారా గొడవలు, ఏదో మాట మీద మాట. మీరు చక్కగా ఒకరినొకరు క్షమించమని చక్కగా షేక్ హ్యాండ్ ఇచ్చుకోండి, వందనాలు చెప్పుకోండి చాలు, అదే మాట్లాడడం అని చెప్పాను. మరి ఎంతవరకు పాటించుకున్నారో, మీరు ఎంతవరకు నడిచారో నాకు తెలియదు. కానీ మన మనసులు ఏం చేయాలి? రక్షించబడిన మాత్రమే చాలదు, మన మనసులు మారాలి, మన మనసు మారాలి. అప్పుడే మన యొక్క నడవడి మారుతుంది, మన ప్రవర్తన మారుతుంది, మన తీరుతెన్నులు మారుతాయి. అంతేగాని నేను వస్తున్నానుగా క్రమంగా, లేకపోతే నేను వస్తున్నానుగా దేవుడికి ఇస్తున్నానుగా, నేను పాటలు పాడుతున్నానుగా, వాక్యం చదువుతున్నానుగా అంటే కుదరనే కుదరదు. మన మనసులు అనేవి మారాలి. ఆయన మన హృదయాల్ని పరిశోధించే దేవుడు.
పరిశీలించే దేవుడు. ఎవరి హృదయంలో ఏముందో అన్నీ కూడా ఆయన ఇందాక నేర్చుకున్నాను సామెతల గ్రంథంలో, యెహోవాకు నరుల యొక్క విషయాలన్నీ కూడా ఎరుగును అంటున్నాడు. ఆయనకు తెలుసు కాబట్టి మనం ఒకవేళ ఎవరికి తెలియదులే నేను బాగానే ఉన్నాను అనుకోవద్దు. మీ మనసులు మీరు మార్చుకోండి, దేవునిలో స్థిరపడండి, బలపడండి. ఎలా మార్చాలో ఆఖరిగా చదువుతున్నాను. ప్రకటన మూడో అధ్యాయం పంతొమ్మిదో వచనం చదవన్నాను. నేను ప్రేమించి వారందరినీ నేను ప్రేమించి వారందరినీ గద్దించి శిక్షించుచున్నాను, కనుక నీవు ఏం కలిగినానా ఆసక్తి కలిగి మారు మనసు పొందుము అని. ఇక్కడ ఈ యొక్క ప్రకటన గ్రంథం ఎవరు రాశారు నాన్న? యోహాను గారు రాశారు. అంత బైబిల్ అంతా చెప్పేసిన తర్వాత చివరికి నీ ఇష్టం రా బాబు, నేను చెప్పాల్సినవన్నీ చెప్పాను, నువ్వు మారు మనసు పొంది నువ్వు పరలోక రాజ్యానికి వస్తావా, లేదనంటే నువ్వు అలాగే ఉండి నరకానికి వెళ్తావా అని ఈరోజు ఆ యొక్క యోహాను ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఏమంటున్నాడు నానా? ప్రే నేను ప్రేమించిన వారందరినీ గద్దించి శిక్షించుచున్నాను, కనుక నీవు ఆసక్తి కలిగి మారు మనసు పొందుము. ఆసక్తితో మారు మనసు పొందాలి. ఏదో అమ్మ మాట్లాడమంది కానీ ఇవాళ మాట్లాడి రేపు పోట్లాడుకోకండి. అమ్మా ఇవాళ మాట్లాడుకోమంది షేక్ హ్యాండ్ ఇచ్చుకోమందని వెళ్తే వెళ్తే షేక్ హ్యాండ్ ఇచ్చి మళ్ళీ ఇంటికి వెళ్ళి నాకు పోట్లాడుకోవడం కాదు. మన మనసులు మారాలి. ఏమ్మా ఏ ప్రేమ, ఐక్యత, సమాధానం కలిగి భర్తతో కానీ అత్తగారితో, మాంగారితో, మరుదులతో, తోడుకోడళ్ళతో అందరు చక్కగా ఆసక్తితో ఒకరినొకరు ప్రేమించుకుంటూ చక్కగా ఉంటే అప్పుడు నీ మనసు మారినట్టు. ఇక్కడ బాగానే ఉంటాము, ఇంటికి వెళ్ళాక తోడుకోడలతో మాట్లాడరు, అత్తగారితో మాట్లాడరు, ఏంటి వాళ్ళ ఆయన ఏమన్నా చెప్తే అని ఎదిరికిస్తాం కదా. ఏమేమి ఆసక్తులు చెప్పాను చెప్పరా? ఒకటి ఒకటి ప్రార్థన యందు ఆసక్తి కలిగి ఉండాలి. ఎవరిని ప్రార్థన చేయమంటే వాళ్ళు, ఎవరైనా ఆత్మ ప్రేరేపణ కలిగిన వాళ్ళు ప్రార్థన చేయమంటే పోటీపడి ప్రార్థన చేయాలి ఆసక్తిగా. ఆమె చేస్తుందేమో చూస్తాం, ఏం చేస్తుంది, ఎవరు చేయనప్పుడు తర్వాత ఒకళ్ళు లేచి చేస్తారు. అలా కాదు, ఫస్ట్ ఎవరు లేస్తే వాళ్ళు చేసేయండి ఆసక్తితో. ఎవరు గొప్ప ఏం కాదు ఇక్కడ, అందరం నా చదువు లేని వాళ్ళం, విద్య లేని వాళ్ళం, పామర్లమే. నాకు కూడా ఏదో రెండు మాటలు వచ్చి కూడా చెబుతున్నా, మీకంటే అజ్ఞానరాలు నేను, అవునా? దేవుడు నాకు అప్పగించిన బాధ్యతను బట్టి చెప్పగలుగుతున్నా. కాబట్టి మనందరం కూడా ఆ ప్రార్థన ఎందు ఆసక్తి కలిగి ఉండాలి. తర్వాత తగ్గింపు జీవితం కలిగి ఉండాలి. తగ్గింపు ఎందు ఆసక్తి కలిగి ఉండాలి. నేను ఎప్పుడు గొప్ప అనుకోకూడదు. ఎవ్వరం కూడా సుంకర్లాగా తనను తాను తగ్గించుకుంటే దేవుడు ఏం చేస్తాడు? నీతిమంతుడిగా తీర్చిదిద్దుతాడు. కాబట్టి తగ్గింపు స్వభావం ఉండాలి, తగ్గింపు ఎందు ఆసక్తి ఉండాలి. నేను గొప్ప నేను గొప్ప అనుకోకుండా ఒకరికంటే ఒకరు యోగ్యులుగా ఎంచుకోవాలి. ఒకరికంటే ఒకరు యోగ్యులుగా ఎంచుకోవాలి. ఏముందండి అని మనం ముందే వచ్చి సీట్లో కూర్చోకూడదంటండి. మనకంటే గొప్పవాళ్ళు ఎవరన్నా వస్తే ఆ ఇంటి యజమా, ఉదాహరణకి విందుకు వెళ్ళామనుకోండి, పెళ్ళికే వెళ్ళాం, ముందు మం ముందు మంచి మంచి ఆ పెళ్ళోళ్ళకి ముందు కుర్చీలు మంచి వేస్తారు. మనం ఏం చేస్తామంటే మనం పిలువబడితే వెళ్ళాం, వెళ్ళి ఆ మంచి కుర్చీలో కూర్చున్నప్పుడు అత్తగారు వాళ్ళు వస్తారు, వాళ్ళకి ఏర్పాటు చేస్తారు ఆ కుర్చీ. అప్పుడు ఏం చేస్తారంటే వాళ్ళు వాళ్ళు మనల్ని లేపి వాళ్ళని కూర్చోబెడతారు. మనం అప్పుడు వెనక్కి వెళ్తాం. అసలు ఈ గొడవ అంత ఎందుకు? మనమే చక్కగా వెనక్కి కూర్చున్నాం అనుకో, మన ప్లేస్ మనకి ఉండదు, మనల్ని ఎవరు లేపరు కదా. ఎప్పుడు కూడా తగ్గింపు స్వభావంలో ఆసక్తి కలిగి ఉండాలి, ప్రార్థనలో ఆసక్తిగా ఉండాలి. మూడోది ఏంటన్నా, పని యందు ఆసక్తి కలిగి ఉండాలి. దేవుని పని ఏముంది, అమ్మ ఏమన్నా పని చెప్పుద్దా, చేద్దాము. ఇక్కడనే కాదు ఎక్కడైనా సరే దేవుని సన్నిధిలో దేవుని పని యందు ఆసక్తి కలిగి ఉండాలి. నాలుగోది ఏంటి నానా, మంచి పనుల యందు ఆసక్తి కలిగి ఉండాలి. ఏంటి నానా, మంచి పనులు చేద్దామా? మరి ఎవరన్నా చెడ్డ పనులు అనేవి ఏమన్నా ఉంటే వాళ్ళ మనసులు మార్చేసుకుందాం మనం, సరేనా? మంచి పనులందు ఆసక్తి. తర్వాత రక్షణ యందు ఆసక్తి కలిగి ఉండాలి. ఆఖరిగా ఆఖరిగా మారు మనసునందు ఆసక్తి కలిగి ఉండాలి. ఎన్నైనా ఆరు, నేను చెప్పిన ఆరు మీరు ఎప్పుడైనా పాటించండి. దేవుడు తప్పకుండా మన సంఘాన్ని కాదు, మీ కుటుంబాలని కాదు, మనల్ని కాదు, అందరినీ కూడా దీవించి ఆశీర్వదిస్తాడు. దేవుడి కొద్ది మాటలు మనం వినికిడిలో దీవించునుగాక.